ప్రజలారా, ఈరోజు నిన్న అల్లు అర్జున్ గారికి ఊరట లభించింది. ఏం లభించింది, బెయిల్ పరిస్థితి ఏం తెలుసుకునే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. అల్లు అర్జున్కు ఊరట, షరతులతో కూడిన బెయిల్ మంజూరు, అనుమతి లేకుండా దేశం విడిచి వెళ్ళరాదు, ప్రతి ఆదివారం పోలీసులు ఎదుట హాజరా హాజరు, తొక్కిసలాట కేసులో కోర్టు ఆదేశము. చూడండి, రెగ్యులర్ బెయిల్ ఇచ్చేసింది, కానీ దేశం విడిచి వెళ్ళకూడదు, ప్రతి ఆదివారం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళి హాజరు కావాలని చెప్పింది. పుష్ప టూ బెనిఫిట్ షోలో సందర్భంగా సంధ్యా థియేటర్ దగ్గర డిసెంబర్ నాలుగో తేదీ జరిగిన తొక్కిసలాట ఘటనలో హీరో అల్లు అర్జున్కు నాంపల్లి కోర్టు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. బెయిల్ పిటిషన్పై గత నెల ముప్పైవ తేదీన వాదనలు పూర్తి చేసుకోగా శుక్రవారం ఈ పిటిషన్పై నాంపల్లిలోని రెండో మెట్రోపాలిటన్ సెవెన్స్ కోర్టు అదనపు న్యాయమూర్తి వినోద్ కుమార్ తీర్పును వెల్లడించారు. ఈ కేసులో ఏ డబుల్ ఏ లెవెన్గా ఉన్న అల్లు అర్జున్ ప్రస్తుతం హైకోర్టు ఇచ్చిన మధ్యంతర బెయిల్పై ఉండగా తాజాగా నాంపల్లి కోర్టు షరతులతో కూడిన సాధారణ బెయిలు ఇచ్చింది. హత్యకు హత్య సూత్రధారిగా చూడండి, సాధారణ బెయిల్ ఇచ్చిందండి అల్లు అర్జున్ గారికి, కానీ దేశం విడిచి వెళ్ళకూడదు అని చెప్పింది. అల్లు అర్జున్పై పోలీసులు నమోదు చేసిన సెక్షన్లు వర్తించవంటూ తాము చేసిన వాదనలో న్యాయమూర్తి ఏకీభవించి బెయిల్ మంజూరు చేసిందని అదనపు తరపు న్యాయమూర్తి అశోక్ రెడ్డి తెలిపారు. పోలీసులు పోలీసులు సమర్పించిన సాక్ష్యాధారాల ప్రకారం ఈ కేసులో అల్లు అర్జున్పై మోపిన బిఎన్ఎస్లోని నూట ఐదవ సెక్షన్ వర్తించదంటూ తాము విసిరిన వాదనకు కోర్టు విశ్వసనీయత ఆయన చెప్పారు. కాగా పోలీసులు పూర్తి ఛార్జ్షీటు దాఖలు చేసే వరకు రెండు నెలల పా రెండు నెలల పాటు అల్లు అర్జున్ ప్రతి ఆదివారం ఉదయం పది నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు చిక్కడపల్లి పోలీసుల ఎదుట విచారణకు హాజరవ్వాలని కోర్టు ఆదేశించింది. న్యాయస్థాన అనుమతి లేకుండా దేశం విడిచి ఎక్కడికి వెళ్ళరాదని తెలిసింది. యాభై వేలు విలువ గల రెండు పూచీకత్తులు సమర్పించాలని షరతులతో పేర్కొనింది. కేసు దర్యాప్తు చేస్తున్న పోలీసులను ఘటనలో సంబంధం ఉన్న సాక్ష్యాలను ప్రభావితం చేయవద్దని అల్లు అర్జున్కు సూచించింది. చూడండి, అల్లు అర్జున్కు సాధారణ బెయిల్ ఇచ్చింది. సాధారణ బెయిల్ ఇస్తూ ప్రతి ఆదివారం చిక్కడపల్లి పోలీసులకు వెళ్ళి పది గంటల నుంచి ఒంటి గంట వరకు విచారణకు హాజరు కావాలని, సాక్ష్యాలను కానీ పోలీసులను కానీ తారుమారు చేయకూడదని, దేశం ఇల్లు వెళ్ళకూడదని అతను చెప్పింది. ఇతను ఏ వన్ లెవెన్గా ఏ లెవెన్గా ఉన్నాడు. ఈ కోర్టు ఏమనిందంటే, మీరు చెప్పిన ఆ షరతులు అల్లు అర్జున్ గారికి వర్తించవని, అందుకనే సాధారణ బెయిల్ ఇచ్చిందని హైకో అల్లు అర్జున్ న్యాయవాది అశోక్ రెడ్డి చెప్పి చెప్పాడు. కాబట్టి అల్లు అర్జున్ గారికి మంచి ఊరట లభించింది.
కాబట్టి సాధారణ బెయిల్ రావడం చాలా మంచిది. అల్లు అర్జున్కు బెయిల్ రావడం అభిమానుల్లో ఉత్సాహం ఉంది. కానీ దేశం వీడి ఎక్కడ వెళ్ళకూడదని రెండు నెలల పాటు పోలీస్ స్టేషన్కు హాజరవ్వాలని ప్రతి ఆదివారం కోర్టు తీర్పు చెప్పింది. తర్వాత మళ్ళీ కోర్టుకు వెళ్తారేమో, అది ఏం నడుస్తుందో ఏమో తెలియదు. కానీ రేవతి గారి చనిపోవడం బాధాకరం. ఆయన కొడుకు కూడా ఇంకా హాస్పిటల్లో ఉన్నారు. చాలా క్లిష్ట పరిస్థితుల్లో వాళ్ళ అబ్బాయి ఉన్నాడని, రేవతి గారి అబ్బాయి ఉన్నాడని తెలిసింది. అందరూ దానికి సహకరిస్తున్నారు. ప్రభుత్వం కూడా మంచిగా హెల్ప్ చేస్తుంది. రేవ ఈ బన్నీ పుష్ప అల్లు అర్జున్ గారు కూడా మనవి రెండు కోట్లు ఇచ్చి వచ్చాడు అల్లు అరవింద్ గారు. వీళ్ళ నుంచి కూడా మంచి సహాయం చేస్తున్నారు. కాబట్టి అల్లు అర్జున్కు ఊరట రావటం చాలా మంచిది. అభిమానుల్లో కూడా చాలా ఉంది. కానీ అభిమానులు కూడా ఆలోచించుకోవాలా. తొక్సులాటలు కానీ బెనిఫిట్స్ వాళ్ళకి కానీ చూసుకొని వెళ్ళాలి. పిల్లలు చిన్నపిల్లల్ని తీసుకురాక తీసుకుపోకండి. కాబట్టి ప్రాణం పోతే తిరిగి రాదు. కాబట్టి సినిమా కంటే రేపైనా చూడొచ్చు, అభిమానం ఉండొచ్చు, కానీ అభిమానాన్ని ప్రాణం పోయే స్థితి వరకు తెచ్చుకోకండి. కాబట్టి అల్లు అర్జున్ గారికి సాధారణ బెయిల్ రావడం చాలా సంతోషమండి. కాబట్టి అల్లు అర్జున్ మంచి సినిమాలు తీయాలని, ఫ్యాన్స్కు ఆదరించాలనేదే మనం కోరుకుంటున్నాం. Thank you very much. ఇంకొకటి, అల్లు అర్జున్ గారి నుంచి తీన్మార్ మల్లన్న బూతులు మాట్లాడినాడు. సుకుమార్ గురించి కూడా బూతులు మాట్లాడినాడు తీన్మార్ మల్లన్న. తీన్మార్ మల్లన్న అనేవాడు ఒకడు వేస్ట్ నా కొడుకు వాడు. ఎందుకంటే సుకుమారు ఎట్లా తిడతాడండి సుకుమార్ గారిని, అదొక వీడియో తీద్దాం. అట్లే బన్నీని ఒక నీచంగా మాట్లాడినాడు. ఒక ఎమ్మెల్సీగా ఉన్న తీన్మార్ మల్లన్న గారు నాకు ఇంకా ఉద్రేకం రాకూడదు, ఆయనలాగా మనం మాట్లాడకూడదని చెప్తున్నాను. ఎట్లా బుద్ధి పుడితే అట్లా సుకుమార్ గారిని, తీన్మార్ బన్నీ గారిని మాట్లాడినాడు. తీన్మార్ మల్లన్న గారు, మీరు ముందు పరిస్థితి ఏమి, ఇప్పుడు పరిస్థితి ఏమి, మీదంతా చరిత్ర చెప్తే ఎంతో ఉంటుంది మీది. కాబట్టి తీన్మార్ మల్లన్న గారు ఎవరిని కూడా సుకుమారు గోటికి ఎడమకాలు గోటికి సరిపోవు నువ్వు. సుకుమార్ గురించి మాట్లాడుతున్నావు, బన్నీ అల్లు అర్జున్ గారి గురించి మాట్లాడుతున్నావు. అల్లు అర్జున్ గారు ఏ పక్క సరిపోతారండి మీరు? వాళ్ళు కష్టపడుతున్నారు, రాష్ట్రానికి ట్యాక్సీ కడుతున్నారు, రాష్ట్ర అభివృద్ధిలో కీలక పాత్ర మీరు సంపాదించుకుంటున్నారు. మీది తెల్దా మీరు ఎలాంటి వాళ్ళు? తీన్మార్ మల్లన్న గారు కేసీఆర్ని ఎలా తిట్టారు, కేటీఆర్ని ఎలా తిట్టారు, రేవంత్ రెడ్డి గారిని ఎలా తిట్టారు తెలీదా? ఈ పొద్దు మీకు ఎమ్మెల్సీ కాగానే రేవంత్ రెడ్డి గారు మనం కూడా అంటారు, రెడ్డి అలాంటి వాళ్ళు ఇంకోసారి ఇదే లాస్ట్ సీఎం అని రేవంత్ రెడ్డి గారిని అంటారు, అందరినీ అంటారు. మీరు ఏం మాట్లాడతారో తెలియదు. కాబట్టి ఒకరిని మనం ఎగతాళిగా మాట్లాడే ముందు ప్రజల యొక్క ఆలోచనకు నీతికి గౌరవంగా మాట్లాడాలని ఆకర్షిస్తూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you.